The free earn. ఈ వీడియోలో వచ్చి మనం డాగ్స్ కాయిన్ ఎలా ఎర్న్ చేసుకోవాలో పూర్తిగా వివరంగా చెప్తాను. ఇది ఫ్రీగా ఎర్న్ చేసుకోవచ్చండి. డైలీ 100 కాయిన్స్ డాగ్స్ కాయిన్స్ వస్తాయి మనకి. ఇది ఫ్రీగా ఎర్న్ చేసుకోవచ్చు. ఇది అన్లిమిటెడ్గా కానీ చేసుకోవచ్చు మనము. అది ఎలాగో పూర్తిగా చెప్తాను. ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో క్లియర్గా తెలియచేయండి. నేను మీకు అర్థమయ్యేలా రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా ఎర్న్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూస్తాము. నేను డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే నా టెలిగ్రామ్ ఛానల్లో లింక్ అనేది ప్రొవైడ్ చేసి ఉంటాను. నా టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది, లేకపోతే నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానన్నమాట. దాని మీద క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ కాదు ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చి మీకు ఇట్లా వెరిఫికేషన్ అనేది అడుగుతుంది అనమాట. ఇక్కడ ఉంది కదా, ఇది వెరిఫికేషను. ఇది వెరిఫికేషన్ మీద క్లిక్ చేస్తే మీరు బ్రౌజర్లాకి వెళ్ళి అది వెరిఫై అవుతుంది. వెరిఫై అవుతూనే ఇలా పడుతుంది అనమాట సైన్ అప్ అని. అప్పుడు మనము తర్వాత ఇలా వస్తాయి అన్నీ, ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చి ఛానల్ ఇక్కడ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి ప్రతి దాంట్లో జాయిన్ కావాల్సి ఉంటుంది. ప్రతిదీ క్లిక్ చేయండి. ఇలా ప్రతి దాంట్లో జాయిన్ కమ్మంటుంది. జాయిన్ అయిన తర్వాత ఇక్కడ సబ్స్క్రైబ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే యూట్యూబ్ ఛానల్లోకి ఓపెన్ అవుతుంది అనమాట. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత జాయిన్ మీద క్లిక్ చేస్తే మనకి జాయిన్ అనేది సక్సెస్ఫుల్ అయిపోతుంది అనమాట. తర్వాత వచ్చి ఇలా ఓపెన్ అవుతుంది. మనకి డైలీ వచ్చి బోనస్, డైలీ బోనస్ మనకి 100 డాగ్స్ కాయిన్స్ అనేది వస్తాయన్నమాట. డైలీ 100. మనం ఎవరికన్నా రిఫరల్ చేసుకోవాలంటే రిఫరల్ మీద క్లిక్ చేయండి. మనకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ వాళ్ళకి సెండ్ చేయండి. మనకి 100 కాయిన్స్ వస్తాయన్నమాట ఫర్ రిఫరల్కి. ఇది వచ్చి విత్డ్రా ఎలా తీసుకోవాలి, ఏ అడ్రస్ పర్ఫెక్ట్గా ఇస్తే మనకి విత్డ్రా పర్ఫెక్ట్ అవుతుందో మీకు అది కానీ క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేయండి. ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేయగానే మీకు ఇలా కనపడుతుంది కదా, మీరు కిందకి రండి. కిందకి వచ్చినాక ఇక్కడ మేనేజ్ crypto అనేది ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇక్కడ ప్లస్ గుర్తుంది కదా, ఇక్కడ మనం ఇక్కడ కొట్టిన కాయిన్ అనేది చూపిదనమాట. అంటే అన్ని కాయిన్స్ వేరే వేరే కాయిన్స్ అనేది చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇవి ఇక్కడ ప్లస్ గుర్తుంది కదా, అక్కడ క్లిక్ చేయగానే మనకి ఇలా వస్తుంది. ఇది ఫస్ట్ క్లియర్గా చూడండి. ఇక్కడ మీకు ఇక్కడ చూడండి, విత్డ్రా మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి వాళ్ళు ఏమడిగినాడు, send your dogs Tron wallet address అన్నారు. అంటే అప్పుడు మనకి ట్రాన్ నెట్వర్క్తో సంబంధించిన కాయిన్ అనమాట. ట్రాన్ నెట్వర్క్ అనేది కావాలి మనకు.
ఇక్కడ చూడండి, మనకి ఇథీరియం నెట్వర్క్ అనేది ఉంది. ఇక్కడ సెలెక్ట్ చేస్తే మనకు ట్రాన్ నెట్వర్క్ని సెలెక్ట్ చేసుకోవాలి. ట్రాన్ నెట్వర్క్ని సెలెక్ట్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ అడ్రస్ అనేది ఫేస్ చేయమంటుంది. ఆ అడ్రస్ వచ్చి ఎక్కడ తీసుకోవాలో మీకు క్లియర్గా ఇప్పుడు చూపిస్తాను. బ్రౌజర్ ఓపెన్ చేసి ఇక్కడ వచ్చి మనం కాయిన్ గీకో అనేది సెలెక్ట్ చేయాలన్నమాట. ఇది చూడండి, కాయిన్ గీకో ఇది అనేది ఇదనమాట. coingecko.com అనేది మనం ఇది ఓపెన్ చేయాలి. ఇది ఓపెన్ చేస్తే మనం ఇక్కడ ఆ కాయిన్ కావాలో ఆ కాయిన్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. డాగ్స్ కాయిన్ కదా, ఆ కాయిన్ అనేది మీకు ఇక్కడ చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, సెకండ్ వన్. ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేసిన తర్వాత కిందకి పోవాలి మనం. ఇక్కడ కిందకి పోయిన తర్వాత ఇక్కడ అడ్రస్ అనేది ఉంటుంది. ఇక్కడ మనం నెట్వర్క్స్ కానీ మార్చుకోవచ్చు అనమాట. మనకి ఆ నెట్వర్క్ కావాలంటే ఆ నెట్వర్క్ అడ్రస్ ఇదనమాట. ట్రాన్ అడ్రస్ ఇదే ఉంది కాబట్టి ఇది కాపీ చేసుకోండి. ఇక్కడ ఉంటుంది, ఆడ సింబల్ ఉంది కదా, అట్లా కాపీ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి మీరు వీడియో పూర్తిగా చూడండి. అలాగైతే మీరు కరెక్ట్ అడ్రస్ ఇచ్చుకొని కరెక్ట్గా రిసీవ్ అనేది చేసుకుంటారు. ఇక్కడ అడ్రస్ అనేది పేస్ట్ చేయాలి. చేస్తేనే కరెక్ట్ మనకి యాడ్ అవుతుంది చూడండి. ఇలా ఇక్కడ కింద ఇంపోర్ట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. మనకి ఇది అప్పుడు యాడ్ అయిపోతుంది అనమాట. మనము ఇప్పుడు ఈ అడ్రస్ ఇక్కడ రిసీవ్ అనేది ఉంది కదా, ఈ అడ్రస్ అనేది ఇవ్వాలన్నమాట. ఈ అడ్రస్ కాపీ చేసుకోండి. ఇట్లా కాపీ చేసుకున్న తర్వాత ఇక్కడ విత్డ్రా ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. విత్డ్రా ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మినిమం వచ్చి 200 కాయిన్స్ ఉండాలన్నమాట. మనకి నేను చూపిస్తాను, నేను విత్డ్రా పెట్టింది కానీ మీకు చూపిస్తాను. విత్డ్రా అనేది చూపిస్తుంది కదా ఫ్రెండ్స్, నేను విత్డ్రా మీద క్లిక్ చేశాను. తర్వాత అది అడ్రస్ అడిగింది అనమాట. Send your dogs Tron wallet address అని, ట్రాన్ అనేది బ్రాకెట్లు ఇచ్చింది కాబట్టి ట్రాన్ నెట్వర్క్, ట్రాన్ వ్యాలెట్లో ఉండే డాగ్స్ అడ్రస్ అనేయచ్చు. మనం ట్రాన్ నెట్వర్క్ వాడి అదన్నా అడ్రస్ తీసుకొని మనం సెండ్ చేసుకోవచ్చు. మినిమం 200 అనమాట. నేను 200 ఎంటర్ చేశాను. విత్డ్రా ఇచ్చింది అనమాట. అడ్రస్కి 200 విత్డ్రా ఇచ్చింది, ప్రాసెస్లో పడింది. తర్వాత సక్సెస్ఫుల్ రిసీవ్ అయింది, 100 కాయిన్స్ అని అడిగింది, చెప్పింది అనమాట. మిగతా 100 కాయిన్స్ ఫీజుకి పోయినాయి అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట.
మీరు అడ్రస్ కరెక్ట్గా ఇవ్వండి, అలాగైతే కరెక్ట్గా రిసీవ్ అవుతుంది అనమాట. ఇది వచ్చి ట్రస్ట్ వ్యాలెట్లో, నేను ట్రస్ట్ వ్యాలెట్కి ఇచ్చిన కాబట్టి అది ట్రస్ట్ వ్యాలెట్లో ఇచ్చిందనమాట. మీరు ఏం చేస్తారంటే మనం వచ్చి మనం రోజు 2 డేస్కి ఒకసారి విత్డ్రా పెట్టుకుంటే మనకి 100 కాయిన్స్ ఛార్జెస్గా పోతాయి. కాబట్టి మనం వచ్చి 1 వీక్ అంటే 8 డేస్కి ఒకసారి మనం విత్డ్రా పెట్టుకున్నాం అనుకో, అప్పుడు 100 అనేది ఛార్జెస్గా పోతే మనకి 700 అనేది రిసీవ్ అవుతాయి. అలా చేయండి. అలాగే అన్లిమిటెడ్గా మనం ఎలా ఎర్న్ చేసుకోవాలి అంటే, మనం ఒకే ఇంట్లో 2-3 మొబైల్స్ ఉంటాయి, వాళ్ళకి మీ రిఫరల్ లింక్ అనేది షేర్ చేయండి. అంటే అమ్మ వాళ్ళది కానీ డాడీ వాళ్ళది కానీ ఇంకో మొబైల్ ఉంటుంది కదా, దాంట్లో మనం ఇలాగే డైలీ చెక్అవుట్ చేసుకొని డైలీ దాంట్లో కానీ మనము ఇదే అడ్రస్ కానీ విత్డ్రా పెట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ ఈ అడ్రస్కి విత్డ్రా అయ్యకపోతే మనం ఇంకొక ట్రస్ట్ వ్యాలెట్ని జనరేట్ చేసుకోవచ్చు. ఈజీ ట్రస్ట్ వ్యాలెట్ జనరేట్ చేయడం ఆ వీడియో కానీ నేను క్లియర్గా చేశాను. అది చూసినా మీకు ఎలా ట్రస్ట్ వ్యాలెట్ క్రియేట్ చేసుకోవాలో మీకు అర్థమవుతుందనమాట. ఇది ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అర్థమైతే ఒక లైక్ చేయండి. అలాగే నా వీడియో కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను క్లియర్గా మీ డౌట్ని ఎక్స్ప్లెయిన్ అంటే మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. Bye friends.